ప్రేమలో కన్నీటి వెలుగు. వర్షం పడుతున్న అర్ధరాత్రి. ఓ చిన్న రెస్టారెంట్ మూసుకుపోయే సమయం. అక్కడ ఒక్కటే టేబుల్ దగ్గర ఒక అమ్మాయి కూర్చొని ఉంది. ఆమె పేరు మేఘనా. వర్షంతో తడిచిన ఆమె కళ్లలో కన్నీటి చినుకులు కూడా కనిపించేవి. ఆ సమయంలో అక్కడికి వచ్చిన అభి తన చల్లని హాసంతో మేఘనని ప్రశ్నించాడు, ఏమైంది? ఒంటరిగా ఎందుకు? మేఘన మొదట మాటలకి స్పందించలేదు. కాని అభి ఆమెతో నెమ్మదిగా, మెల్లగా మాట్లాడటం మొదలుపెట్టాడు. కాసేపటికి ఆమె మనసు ఓపికగా తెరుచుకుంది. ప్రేమించాను, హోల్హార్టెడ్లీ. కాని అతను నన్ను ఒంటరిగా వదిలేశాడు అని మృదువుగా చెప్పింది. అభి ఆ బాధను ఎప్పుడో తన జీవితంలో అనుభవించినవాడే. అతనికి ప్రేమ అనేది మధురమైన గాయం లాంటి అనుభూతి. ఆ ఇద్దరూ ఒకే నేస్తంలో ఉన్నట్టు కన్నీటి నీరును ఒకరికి ఒకరు చెప్పుకోగలిగారు. రోజులు గడిచాయి. అభి నెమ్మదిగా మేఘన జీవితంలో ఒక వెలుగులాంటి వ్యక్తిగా మారాడు. అతని నవ్వు ఆమె గుండెను తాకేది. ఆమె భయాలను, నమ్మక రాహిత్యాన్ని ప్రేమతో నెమ్మదిగా తొలగించాడు. ఒకరోజు మేఘన అతనితో పక్కనే నిలబడి ఇలా అడిగింది, ఇంకా నన్ను ఎవ్వరూ ఇలా ప్రేమించలేదు. నీవే నా ఆఖరి ఆశా కిరణం కావచ్చు. అభి కళ్లలో ఆనంద కన్నీళ్లు. అతను మౌనంగా ఆమె చేతిని పట్టుకుని, నిన్ను కన్నీటి గోతిలో విడిచి వెళ్లే వాళ్లలో నేను లేను, నిన్ను నవ్విస్తూ నీ పక్కన నిలిచే వాడిని అన్నాడు. అప్పటి నుండి వారి జీవితం ప్రేమతో, నమ్మకంతో నిండిపోయింది. గతం మనల్ని బద్దలయ్యేలా చేస్తుంది కాని నిజమైన ప్రేమ మనల్ని మళ్లీ మానవులుగా మలుస్తుంది.